Hi friends, సుబ్హానల్లా MD vegetable nursery, MD Hasan Agritech, Gundreddipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి 15/7/2025 మంగళవారం. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మనము మన దగ్గర ఇప్పుడు ఆల్రెడీ మొలక వేసాం. ఈరోజు సీత ఈ రోజుకి మనం పెట్టి పోయిన బుధవారం స్టార్ట్ చేసిన, ఈరోజు మంగళవారం. ఏ రోజులకు మొలక వచ్చింది సీత. జెర్మినేషన్ అయితే మాత్రం సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. మన దగ్గర దొరికే వెరైటీలు 70 పైసల కానించి రూపాయి వరకు ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. 99% రూపాయి లోపే అనుకోండి. 70 పైసల కానించి 90 పైసలు అనుకోండి ఫైనల్, ఓకేనా? 70 పైసల కానించి 90 పైసలు ఏ నారు తీసుకున్నా మన దగ్గర మీరు ఎటువంటి క్వాలిటీ కావాలన్నా 70 పైసల కానించి 90 పైసలు ఫైనల్. ఎవరైనా పోపించుకోవాలనుకుంటే పోపించుకోండి, ఓకేనా? ఎవరైనా కావాలంటే మన దగ్గర మీ ఇత్తనాలు అయితే 30 పైసలు, నా ఇత్తనాలు అయితే 70 పైసల కానించి 90 పైసలు. ఇది మాత్రం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన దగ్గర ఏదైనా సరే మీకు సీత కావాలా బిల్లుతో సహా నా దగ్గర పోపించుకున్న వాళ్ళకు మనం మెలినా అయినా సరే ఏదైనా సరే చాలా తక్కువ రేట్లో తెప్పించడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా సరే సీత అయినా ఇంకా ఆర్మూర్ అయినా ఆర్మూర్ కావాలన్నా సరే చాలా తక్కువ రేట్లో మనమైతే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు బిల్లుతో సహా మీరు ఏదైనా స్కాన్ చేసుకోవాలన్నా స్కానర్తో సహా అన్ని దొరుకుతాయి మన దగ్గర. ఇంకా 2042 అనే వెరైటీ, తేజ వెరైటీ, ఇది కూడా మన దగ్గర తెప్పించి అయితే పోయడం అయితే జరుగుతూ ఉంది. ఎవరైనా సరే రైతులు మన దగ్గర తీసుకున్న వాళ్ళకు 22 అయినా సరే, షార్క్ 1 అయినా సరే, ఎటువంటి వెరైటీలు అయినా సరే, జీనీ 26 అయినా సరే, ఇంకా AR243 అయినా సరే, ఇంకా ఎటువంటి రకాలైనా మన దగ్గర పోపించుకుంటే 70 పైసల కానించి 90 పైసలు మధ్యలో ఉండే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఎవరైనా సరే మన దగ్గర పోపించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రకరకాలుగా మన మీద ప్రేమతో అభిమానంతో ఎక్కువ ప్రేమ ఉప్పొంగి రకరకాలుగా పనికిరాని ఎరువు పెడతా ఉన్నారు. మన దగ్గర జెర్మినేషన్ చూసుకుంటే ఎక్సలెంట్ గా ఉంటది. ఎవరైనా సరే మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్కళ్ళకు వచ్చి రైతులతో కూడా మనము విజిట్ చేయడం అయితే జరుగుతూ ఉంటది. దగ్గర దగ్గర మనము ఇప్పటి వరకు ఒక 8 లక్షల మొక్క వరకు అయితే రైతుల ఇత్తనాలు అయితే మనము పెట్టడం అయితే జరిగింది. 341 పెట్టడం జరిగింది. మీకు ఇంకా 341 కావాలన్నా 70 పైసల కానించి 90 పైసలకే. ఇంకా ఎటువంటి రకాలైనా సరే, ఆర్మూర్ అయినా షార్క్ 1 అయినా సరే, 2043 ఎటువంటి రకాలైన 5531 అయినా AR243 అయినా ఎటువంటి రకాలు కావాలన్నా మన దగ్గర మీకు తక్కువ రేట్లో ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరు కూడా మోసపోవద్దు, డబ్బులు ముఖ్యం. ఎవరైనా సరే రేటు తక్కువ. ఓకే ఫ్రెండ్స్, మర్చిపోవద్దు, మన ఛానల్ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో చేయండి. మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.